మల్లాపూర్ మండలం చిట్టాపూర్ గ్రామంలోని గోరింటాకు వేడుకలు మేము మహిళలందరం కలిసి జరుపుకున్నాము. ఈరోజు ఈరోజు ఆషాఢ మాసం సందర్భంగా గోరింటాకు వేడుకలు మహిళలందరం కలిసి జరుపుకున్నాము. కుటుంబ సభ్యులం, స్నేహితులు అందరితో కలిసి ఈ మైదాకు తెచ్చుకొని మెత్తగా నూరి అందంగా చేతులకి అలంకరించుకున్నాము. ఈ వర్షాకాలంలో ఖచ్చితంగా గోరింటాకు పెట్టుకొని అనేక రకాల వ్యాధులు రాకుండా కాపాడుకోవచ్చు. అందుకని అందరూ ఖచ్చితంగా ఈ మైదాకు పెట్టుకోవాలి. పిల్లలు, పెద్దలు అందరికీ, మహిళలకి ఈ మైదాకు అంటే, గోరింటాకు అంటే చాలా చాలా ఇష్టం. ఈ గోరింటాకులో ఎన్నో ఔషధ గుణాలు ఉంటాయి. ఇది ఫంగస్, బ్యాక్టీరియా నుండి నివారిస్తుంది. ఫంక్షన్లకి, పండగలకి, అన్నిటికీ ఈ గోరింటాకు ఖచ్చితంగా అందరూ పెట్టుకొని సంతోషంగా మహిళలు సంతోషపడతారు. ఈ గోరింటాకు చుండ్రు నివారణకు, జుట్టు పెరుగుదలకు, జుట్టు నల్లదనానికి ఎంతో ఉపయోగపడుతుంది.
జుట్టు పెరుగుదల. అన్ని మతాల వారు ఈ గోరింటాకు పెట్టుకోవచ్చు. ఈ గోరింటాకు పెట్టుకోవడం వల్ల ఆడవారి అందాన్ని మరింత పెంపొందించుకోవచ్చు.
ఆడవారి రెట్టింపు. ఈ గోరింటాకులో గంగా గౌరి దేవతామూర్తులు ఉంటారని మన హిందువులు భావిస్తారు. అది మనం ఆచరించాలి, భవిష్యత్ తరాలకి తెలియజెప్పాలి.
షాపు షాపులో దొరికే రసాయన పదార్థాలైన కోన్లు వాడకం తగ్గించి ఈ గోరింటాకుని, ప్రకృతి సిద్ధంగా దొరికే గోరింటాకుని అందరూ వాడాలి, ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి.